Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం చూడబోతున్నాం Hikny warehouse వాళ్ళ లేటెస్ట్ డ్రెస్సెస్ కలెక్షన్ అండి. వీళ్ళ షాప్ వచ్చేటప్పటికి Guntur Vasavi wholesale cloth మార్కెట్లో Shop no: 27 and 28 ఉంటుంది. Vasavi క్లాత్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ లెఫ్ట్లో అండి, స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుందన్నమాట. వీళ్ళ షాపు హైదరాబాద్లో కూడా ఇంతకుముందు ఉండే అండి. ఇప్పుడు Guntur, Sattenapalli అండ్ పాలకొల్లులో కూడా బ్రాంచెస్ అయితే ఓపెన్ చేశారు. అన్ని బ్రాంచెస్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఏ బ్రాంచ్కైనా విజిట్ చేయొచ్చండి. ఇక్కడ మనకి ఆన్లైన్లో దొరికే ఆవాస ఇలాంటి బ్రాండెడ్ కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో 60 to 70% డిస్కౌంట్లో దొరుకుతాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
Hi Hikny customers, welcome back to our channel. ఇప్పుడు మన Gunturలోనే కాకుండా Sattenapalli కూడా బ్రాంచ్ ఓపెన్ చేసామండి. ఇది వచ్చేసి Old vijayabank road లో ఉంటుంది మనది Sattenapalliలో Hikny warehouse అని. అలానే పాలకొల్లు హైదరాబాద్ లో మన మెయిన్ బ్రాంచ్ ఉంటుంది. మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. leggings, అలానే straight cut pants, palazzo, variety variety kind of designs లో మన దగ్గర టాప్స్ కూడా ఉంటాయండి. అలానే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అలానే మీకు leggings వచ్చి 60 రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
ఓకే
మళ్ళీ బ్రాండెడ్స్ ఉంటాయి. లేడీస్ కి సంబంధించిన ఆల్ వెరైటీ ఐటమ్ మన దగ్గర దొరికింది. దుపటాస్ వచ్చి ఓన్లీ 50 రూపీస్. అలానే నైటీస్ వచ్చి 250 కానీ స్టార్టింగ్ లో ఉంటాయి.
ఓకే, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి అండి. leggings కానీ అసలు మీరు డౌట్ పెట్టుకోని అవసరం లేదు, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
మీరు leggings అయితే చూసుకోవచ్చు. యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది.
ఓకే
దీంట్లో 60 రన్నింగ్ కలర్స్. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ Hikny అని మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చి కాటన్ లైక్రా వస్తుంది, 4 వే స్ట్రెచబుల్. దీంట్లో యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది. S, M, L 250, XL 275. ఇలా ఎస్ నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటాయి.
ఓకే,
సైజెస్ బట్టి కాస్ట్ ఉంటుందండి.
ఇది యాంకిల్ అయితే ఎంత ఉంటుందండి?
యాంకిల్ అయినా చుడి అయినా సేమ్ ప్రైస్ ఉంటుంది.
కాస్ట్ ఒకటే ఉంటుంది. ఓకే
ఎస్ నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫుల్ స్ట్రెచబుల్ అండి. మీరు బయట వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది.
ఓకే, క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. మీకు సైజెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా Guntur బ్రాంచ్ నుంచి అయితే షేర్ చేస్తున్నాము. ఇంతకు ముందు కూడా చేసాం కదా.
సో మన Sattenapalli గురించి కూడా చెప్పాలండి మీరు. ఇప్పుడు Sattenapalli కూడా మనది బ్రాంచ్ ఓపెన్ చేసాము.
<laughs>
అలానే Hikny warehouse అని సేమ్ కలెక్షన్ ఉంటుందండి.
ఓకే, సేమ్ కలెక్షన్ ఉంటుందా అండి? సేమ్ కలెక్షన్ ఉంటుంది.
సేమ్ బ్రాండెడ్సే ఉంటాయి అన్ని అక్కడ కూడా.
ఓకే, సో అక్కడ వాళ్ళు కూడా మీరు విజిట్ చేయండి. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, మీరు డెఫినెట్గా విజిట్ చేసేయండి.
అలానే నైటీస్ ఉంటాయి మన దగ్గర స్టార్టింగ్ 250 కానించి ఉంటాయి. ఇది వచ్చి Pure cotton.
Okay, pure cottons.
ఇది వచ్చేసి 250 పడుతుందండి.
Okay, 250.
జస్ట్ మీకు శాంపిల్కి ఒకటి రెండే చూపిస్తున్నాను, చాలా ఐటమ్ ఉంది కాబట్టి అన్ని ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి.
స్టోర్కి విజిట్ చేయండి, చక్కగా కలెక్షన్ అన్ని లైవ్లో చూడొచ్చు, క్వాలిటీస్ చూసుకోవచ్చు, మీరు కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇవి కూడా ఫ్రీ సైజే వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్రాండెడ్ అండి, ఆల్ఫైన్ నైటీస్.
All fine. Okay, 600 చాలా బాగుంది.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 600 పడుద్ది. బ్రాండెడ్స్. ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే,
ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
మోడల్స్ చాలా ఉంటాయండి.
జస్ట్ మీకు శాంపిల్కి మాత్రమే చూపిస్తాను అండి ఒక్కొక్క పీసు.
ఇవి సింగిల్ కొరియర్ ఉందా అండి?
సింగిల్ కొరియర్ కూడా ఉందండి.
ఓకే,
మీకు వాట్సాప్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న ఐటమ్.
థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్లో ఉంది.
అలానే మీకు హోల్సేల్గా కావాలంటే సెట్ వేసి ఇస్తాము, బండిల్ టు బండిల్.
ఓకే,
అలానే మన దగ్గర నెక్స్ట్ వచ్చి 2 పీస్ సెట్స్ ఉంటాయి, 3 పీస్ ఉంటాయి.
ఇవి కాంబో సెట్సా?
ఇవి 2 పీస్ సెట్ అండి. కాంబోలో 1500కి 3 వస్తాయి ఇవి.
2 పీస్ సెట్ 1500కి 3.
Top with 3, top bottom
అబ్బా సూపర్ offer అండి. 500 పడుతుంది మీకు.
500. ఇవన్నీ 2 పీస్ సెట్సే. మీకు సెట్ వైజ్ దొరుకుతాయి ఎం నుంచి XXL దాకా.
ఓకే
మీరు చూసుకోవచ్చు కలెక్షన్ అనేది కూడా ఇప్పుడే మన దగ్గర స్టాక్ వచ్చింది.
ఓకే, సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. ఈవెన్ మనకి టాప్సే ఉంటున్నాయి కదా 500 ఆ రేంజ్లో.
స్ట్రైట్ కట్ వస్తుంది, బాట్ వస్తుంది,
మీకు విత్ బాటమ్ వస్తుంది, సపరేట్గా లెగ్గిన్ కూడా తీసుకుని అవసరం లేదు. చాలా బాగున్నాయి. ఇవన్నీ same price, Any 3 తీసుకోవచ్చు.
same price. ఎనీ 3 ఏ సైజ్ అని పర్లేదు, మీరు 3 పీసులు తీసుకోవాలి, 1500కి 3 వస్తాయి.
ఓకే, అసలు ఇది కూడా చూడండి, వర్క్ కానీ ఆ ఫినిష్ కానీ ఎంత బాగుందో. డైలీ వర్క్ అయితే అసలు ఇంకా పర్ఫెక్ట్ ఉంటుందండి. సింపుల్ అండ్ క్లాసీగా ఉంటాయి, నీట్గా ఉన్నాయి.
ప్యూర్ కాటన్ అండి, మీకు షింక్ అవడం కానీ కలర్ పోవడం కూడా ఏముండదు.
ఓకే,
బాటమ్ కూడా చూసుకోవచ్చు, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇది ఏ సైజ్ అండి?
ఇది వచ్చి ఎం సైజ్ అండి, M size.
M size. Okay, MA. మీకు బాటమ్ చూడండి ఎంత ఫ్రీగా వచ్చిందో, బాగుంది.
సో అలానే మన దగ్గర ప్లస్ సైజ్ కూడా ఉంటాయి, 2 పీస్ సెట్స్.
ఓకే
మన దగ్గర ఎం నుంచి 10XL దాకా ఉంటాయి సైజెస్
ఓకే, 10XL వరకు దొరుకుతాయి.
దొరుకుతాయి. ఇది వచ్చి 6XL అండి, చూడండి ఒకసారి 6XL 2 piece set, top with bottom.
6XL. Okay,
ఇది వచ్చేసి 650 పడుద్ది.
అసలు 4XL 5XL వాళ్ళకే దొరకట్లేదండి, మీకు 10XL కూడా దొరుకుతుందంట.
ఇదిగోండి 6XL.
ఓకే
మనకి ఈ వద్ద సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
Okay
2 piece set 3XL నుంచి 6XL దాకా 650 పడిద్ది అండి.
ఓకే
7XL నుంచి 10XL దాకా సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే, బాగుంది ఇది కూడా.
చూసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ కాటన్, top bottom.
ఇప్పుడు వీటిల్లో 3XL నుంచి వస్తుందా అండి? ఎట్లా?
3XL నుంచి 6XL దాకా వస్తాయి ఇవి.
3XL నుంచి 6XL.
మన దగ్గర కలెక్షన్ కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుందండి.
Wholesale వాళ్ళకి సెట్. ఓకే, wholesale వాళ్ళకి ఇవి సెట్ వైజ్ అట్లా ఉంటుందా అండి?
wholesale వాళ్ళకి సెట్ వైజ్ గా ఉంటుందండి ఇవన్నీ.
ఓకే, wholesale వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి, వీడియో కాల్ అయినా మీకు చూపిస్తారు. లేదు అంటే
ఇవన్నీ 2 piece sets, top with bottom. అలా
okay, visit చేయగలిగిన వాళ్ళు Vasavi wholesale cloth మార్కెట్లో ఉంటుందండి guntur లో అయితే. Sattenapalli, పాలకొల్లులో అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉందండి, మీరు హైదరాబాద్లో కూడా సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయొచ్చు.
ఇది వచ్చి semi part wear 3 piece umbrella వస్తుంది, ప్యూర్ కాటన్ దుప్పటా వస్తుంది, టాప్ విత్ బాటమ్.
okay ఓకే,
అలానే వీటిలో straight cut, Naira cut, Alia cut ఇలా variety variety kind of designs వస్తాయి.
ఈ 3 పీసెస్ ప్రైజెస్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చి స్ట్రైట్ కట్ వచ్చేసి 950 పడుతుంది. ఇవన్నీ ప్లస్ సైజ్, అంటే మీకు 3XL నుంచి చూపిస్తున్నా.
ఓకే, ఇది 950 పడుతుందా?
950 అంటే ప్యాటర్న్ బట్టి పడిద్ది.
ఓకే ఓకే,
అంబ్రెలా అవుతుంది 1000, 1200. నైరా ఆలియా.
మీకు ఇక్కడ డిజైన్ని బట్టి కొంచెం మారుతుందండి.
దీంట్లో కూడా ఫుల్ పార్టీ వేర్ కూడా ఉంది, మీకు 1400, 1500 అలా పడతాయి.
ఓకే,
ఇది కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంది క్యాట్లాగ్ డిజైన్, సింగిల్ పీస్ అండి ఇది.
క్వాలిటీస్ బాగుంటాయండి వీళ్ళ దగ్గర. ఫుల్ లెంత్ వస్తుందండి, ఇది ఫుల్ లెంత్ వచ్చేస్తుంది.
ఫుల్ లెంత్ వస్తుంది అంబ్రెల్లా.
ఓకే, 1300.
ఇది వచ్చేసి మీకు 1300 పడుద్దండి.
ఓకే,
పార్టీ వేర్ చూపిస్తున్నా, ఇక చూసుకోవచ్చు 6XL అని కూడా ఉంది. ఇది వచ్చేసి మీకు 1400 పడిద్దండి, 1400 పడిద్ది.
1400 రేంజ్లో వస్తుంది. ఓకే
మీరు చూడండి ప్యాటర్న్ కూడా, క్యాట్లాగ్ డిజైన్స్ ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి ఇవి క్యాట్లాగ్ లో.
ఓకే, సింగిల్ కలర్ సైజెస్ అన్నట్లు అండి.
ఇది కూడా ప్యూర్ జార్జెట్ దుప్పటా వస్తుంది, లెంది దుప్పటా
దుపట్టా కూడా ప్లెయిన్ ఇచ్చినా చాలా బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది.
జార్జెట్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇది 1400 రేంజ్ ఏనండి?
1400.
ఓకే.
ఇవన్నీ 6XL అండి సైజెస్.
ఓకే.
మామూలుగా మనకి ఎం నుంచి XXL దాకా తీసుకుంటేనే 1500 1800 తీసుకున్నారు.
అవును.
ఫుల్ పార్టీ వేర్ మీకు ఓన్లీ 1400కి వస్తుంది, 6XL కూడా.
okay. వీటిలో XXL ఆ సైజెస్ ఉంటాయండి?
దీంట్లో 3XL నుంచే ఉంటాయండి, 3XL నుంచి 6XL.
3XL నుంచి స్టార్టింగా? ఓకే. ఇదైతే ఇంకా హెవీ పార్టీ వేర్ అండి.
ఇవన్నీ ప్లస్ సైజులు కాబట్టి వేరు ఉంటాయి. ఇది వచ్చేసి పార్టీ వేరు. మీరు దుప్పటా కూడా చూసుకోవచ్చు,
ఫుల్ వర్క్తో వచ్చిందండి దుపట్టా కూడా. ఇంకా పార్టీ వేర్ అన్నట్లు, party wear collection అండి.
one side దుప్పటా.
ఓకే, చాలా హెవీ వర్క్.
దుప్పటా కూడా చూడండి, one side dupatta, party wear rich look ఉంది.
ఇది ఎంత ప్రైస్లో ఉంటుందండి?
ఇది వచ్చేసి మీకు 1500 పడుద్దండి.
1500. ఓకే. బయట అయితే మీకు 2000కి తక్కువలో దొరకదండి అసలు.
2000 2500 తక్కువ దొరకదు.
అవును.
ఇది వచ్చేసి చందేరి వస్తుంది,
ఓకే. కట్ వర్క్ అండి, లైక్ స్కాలప్ లాగా వచ్చింది.
కట్ వర్క్, బాటమ్ విత్ దుప్పటా. దుప్పటా కూడా చూసుకోవచ్చు మీరు, డిజిటల్ దుప్పటా వచ్చింది.
డిజిటల్ దుపట్టా. ఓకే. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు విజిట్ చేశారంటే బోల్డ్ కలెక్షన్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఓకే. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అండి. ఇది సైజ్ అండి 6XL.
ఇది కూడా 6XL అండి, 6XL.
అసలు వర్క్ చూడండి ఎంత హెవీ వచ్చింది, ఫుల్ వర్క్.
బాటమ్ కూడా వర్క్ వచ్చింది, full party wear piece.
okay.
Dupatta కూడా చూసుకోవచ్చు, one side dupatta Party wear వచ్చేసింది.
okay.
ఇదిగోండి, ఇది కూడా 1500 పడుద్దండి.
ఇది రేంజ్ ఎట్లా అండి? 1500. ఓకే. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. దేని colour 3 to 6XL.
3 to 6XL ఉంటుంది. Okay.
అలానే మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ వచ్చి ఎం నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటాయి.
M to 10XL.
M to 10XL.
Okay.
M నుంచి మీకు XXL దాకా 650 అండి. 3XL నుంచి 6XL దాకా 750.
Okay.
7XL నుంచి మీకు 10XL దాకా 850 అలా ఉంటుంది.
ఓకే.
ఇది చూసుకోవచ్చు. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. ఇవి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉన్నాయి కొన్ని.
ప్లస్ సైజెస్ వాళ్ళకి చాలా మంది కలెక్షన్ దొరకదు కదండి.
ఇది చూడండి కలర్, ఇది చూడండి కలర్ కూడా ఎంత బాగుంది, డిజిటల్ ప్రింట్ లాగా ట్రెండీగా ఉంది.
ట్రెండీగా ఉంది. కలర్ కూడా రేర్ కాంబినేషన్ అండి, యూనిక్గా ఉంటుంది.
సో ఇవన్నీ 6XL 7XL ఇక్కడ చూసుకోవచ్చు మీరు సైజెస్ కూడా.
ఓకే.
6XL మీకు ఇవి కలర్ పోవడం షింక్ అవడం కూడా ఏముండదండి.
52 సైజ్ అండి.
వన్స్ ఒక్క పీస్ తీసుకెళ్ళండి మన దగ్గరకు వచ్చి, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఓకే.
దీంట్లో కూడా మనకి సైజెస్ చూపిస్తాము. 3XL నుంచి 6XL దాకా ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా చాలా బాగుంది, 2 in 1 shade లో వచ్చింది.
ఓకే. ఇలాంటివి M to XXL ఉండవండి?
M to XXL ఉంటాయండి.
ఉంటాయి. ఓకే.
ఎం నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటాయి. అంటే సైజుని బట్టి వస్తాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి అవి ప్యాటర్న్స్.
ఓకే.
ఓకే,
నెక్స్ట్ వన్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్, M size.
ఇది ఎం సైజ్ అండి. Step by step వస్తుంది కూడా కింద మీరు చూసుకోవచ్చు.
ఓకే.
ఫుల్ లాంగ్ ఫ్రాక్
చాలా బాగుంది అసలు. అసలు చూడండి ఎంత బాగుందో, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి.
పర్ఫెక్ట్ గా వస్తుంది. M size,
ఈ చిన్న సైజెస్ ఎంత ఉంటుందండి? M to XXL అయితే cost ఎంత ఉంటుంది?
M to XXL
ఇవి 650.
650 అండి.
ఓకే.
చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ పార్టీ వేర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, సెమీ పార్టీ వేర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును, బాగుంటాయి. సింపుల్ అకేషన్స్కి బాగుంటుందండి.
ఇది వచ్చేసి నైరా కట్టు.
దట్టు మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసినా ఏం ప్రాబ్లం ఉండదు. నైరా కట్
నెక్స్ట్ అలానే మన దగ్గర జోరా కూడా ఉంటాయి, 3 పీస్ సెట్స్.
జోరా.
దీంట్లో 50% ఆఫ్ వస్తుంది, 50% ఆఫ్.
ఓకే. ఎంఆర్పి మీద 50% ఓకే.
దీంట్లో ఎం నుంచి XXL దాకా ఉంటాయి సైజెస్.
Top with bottom dupatta అండి.
Dupatta combination. Okay, plain bottom వచ్చింది.
మీకు దుప్పటా కూడా చూసుకోవచ్చు, 2 in 1 shade లో వస్తుంది.
ఓకే, షిబోరి ప్రింట్తో వచ్చిందండి.
షిబోరి ప్రింట్ తో
ఓకే,
లెంది దుప్పటా వచ్చింది, దుప్పటా కూడా.
ఇది అప్రాక్స్ ఎంత ప్రైస్లో రావచ్చండి?
ఇది వచ్చేసి మీకు 850 పడిద్దండి.
850 అలా.
1800 ఉంది, మీకు ఇంకా కూడా తగ్గించే ఇస్తున్నాం.
ఓకే
50 to 70% offer ఉంటుంది మన దగ్గర.
ఓకే
365 days offer ఉంటుందండి. Top with bottom dupatta.
Okay,
Just మీకు శాంపిల్కి మాత్రమే చూపిస్తాను, ఓపెన్ చేయలేం కాబట్టి.
wholesale వాళ్ళకి చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుందండి. మీరు విజిట్ చేయండి, కలెక్షన్ అన్ని చూడొచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, చక్కగా మిర్రర్ వర్క్ కాన్సెప్ట్లో ఉంది.
టాప్
బ్రాండెడ్ అండి ఇవన్నీ.
ఇవన్నీ బ్రాండెడ్స్ అండి, జోరా అండి.
క్వాలిటీస్ కూడా మీకు పర్ఫెక్ట్ ఉంటాయండి.
నెక్స్ట్ వచ్చి మీకు అవాసా చూపిస్తా అండి. అవాసా వచ్చేసి XS నుంచి XXL దాకా ఉంటాయి.
ఓకే ఓకే
మీరు MRP మీద ట్యాగ్ చూసుకోవచ్చు, దీని మీద 30% ఆఫ్ లో వస్తుంది మనకి.
ఓకే, ఏదైనా సరే ఎంఆర్పి మీద 30%.
30% ఆఫ్. ఇది 499 వచ్చేసి మీకు 350 పడుతుంది అండి. 599 వచ్చి 400, 699 వచ్చి 450 అలా పడతాయి.
ఓకే ఓకే
దీంట్లో XS నుంచి XXL దాకా ఉంటాయి. మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇదంతా న్యూ కలెక్షన్ అండి, 24-25 మోడలే. మీరు చూసుకోవచ్చు, వీటి మీద మీకు ఆర్టికల్ నెంబర్స్ కూడా ఉంటాయి.
ఓకే, ఇవన్నీ కూడా అసలు మీరు ఆన్లైన్లో అయినా చెక్ చేసుకోవచ్చండి. డిజైన్స్ ఇన్ని డిజైన్స్ ఉంటాయో ఉండవో కానీ ఇక్కడైతే బోల్డ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆవాసావేనండి, ఇక్కడ ఉన్నవన్నీ ఆవాస బ్రాండెడే.
ఇవన్నీ అవాసానే, XS నుంచి XXL దాకా ఉంటాయి.
అండ్ క్వాలిటీ గురించి స్పెషల్గా చెప్పనవసరం లేదు మీకు. ఈ బ్రాండ్ గురించి చాలా మందికి ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుందండి ఆవాస గురించి. టాప్స్,
అలా నెక్స్ట్ వచ్చి మన దగ్గర షిమ్మర్ ఉంటుంది. షిమ్మర్ వచ్చేసి మన own manufacturing
leggings
shimmer leggings. ఇక్కడ చూసుకోవచ్చు హైక్ని అని.
హైకినీనే వస్తుందా? ఓకే
దీంట్లో కూడా మన దగ్గర M నుంచి 3XL దాకా ఉంటుంది. M XL వచ్చి 350, 3XL వచ్చి 400 పడుతుందండి.
ఓకే
దీంట్లో 10 రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
ఓకే
అలానే స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఉంటాయి. దీంట్లో కూడా మన దగ్గర M నుంచి 7XL దాకా ఉంటాయి సైజెస్.
ఓకే
ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ చూసుకోవచ్చు హైక్ని అని కూడా. ఇది సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. స్టార్టింగ్ 300 నుంచి ఉంటుందండి.
ఓకే,
నెక్స్ట్ అలానే పలోజో ఉంటాయి మన దగ్గర.
మీ లెగ్గిన్స్లో మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, సైజెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆవాసాలో కాంబినేషన్స్.
ఇది చూసుకోవచ్చు పలాజో కూడా ఫ్రీ సైజ్. ఇది కూడా మీకు వచ్చేసి 450 పడింది. ఇది వచ్చేసి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
4.
ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది.
ఇప్పుడు ఇదే సైజ్ అండి?
ఇది ఫుల్ ఒకటే సైజ్ ఉంటుందండి, ఫ్రీ size.
ఒకటే ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది.
Free size palazzo.
okay
అలానే మీకు 500కి 3 పలాజో ప్యాంట్ బాటమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. 3 బాటమ్స్ వచ్చి 500 అండి.
ఓకే,
ఇలా 3 బాటమ్స్ వచ్చి 500.
చక్కగా నైట్ వేర్ కింద బాగుంటుంది.
నైట్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, టీ షర్ట్ల కింద అలా. అలానే మన దగ్గర కార్డ్ సెట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇవి
టాప్ విత్ బాటమ్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ 550 పడుతుందండి.
ఓకే
ప్రెజెంట్ ట్రెండ్ ఇది కార్డ్ సెట్స్.
550. ఓకే, కార్డ్సెట్స్ బాగా రన్లో ఉన్నాయి. ఇవి చక్కగా బయటకి వేసుకెళ్ళడానికి, ట్రావెల్ అప్పుడు కూడా చాలా బాగుంటాయండి.
ట్రావెల్ అప్పుడు కూడా బాగుంటాయి కార్డ్ సెట్స్.
ఇది చూడండి,
షార్ట్ టాప్స్ వస్తాయి కదా ఇవి.
షార్ట్ టాప్ వస్తుంది, కార్డ్ సెట్ అంటే
ఇంకా కార్డ్ సెట్ అంటేనే కాన్సెప్ట్ ఇంకా అదేనండి. టాప్ కొంచెం షార్ట్ ఉంటుంది, మరీ షార్ట్ అట్లా ఏముండదు, టీ షర్ట్ అంత ఉండదు.
మరీ షార్ట్ ఉంటుంది కూడా ఇలా వస్తాయి, నీ స్పైక్ వస్తుంది.
ఓకే, నీ స్పైక్ ఉంటుంది, కొంచెం చిన్న వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు.
అలా నెక్స్ట్ వచ్చి మన దగ్గర జీన్స్ కూడా ఉంటాయి. జీన్స్ కూడా 28 నుంచి 36 దాకా ఉంటాయి. ఇవి కూడా బ్రాండెడ్స్ ఉంటాయి.
ఓకే
డిఎన్ఎంఎక్స్ బ్రాండ్ ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే,
వీటి మీద 50% ఆఫ్ లో వస్తాయి, 50% ఆఫ్.
ఎంఆర్పి మీద 50% ఓకే,
వీటిలో కూడా బ్రాండెడ్స్ ఉంటాయి. వీటిలో ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ మీకు 50% ఆఫ్ లో వస్తుంది.
సైజెస్ ఉంటాయా అండి వీటిలో?
26 నుంచి 34 దాకా ఉంటాయండి.
ఓకే
డిఎన్ఎంఎక్స్ బ్రాండ్స్ ఇంకా చాలా బ్రాండ్స్ ఉంటాయి. షుగర్ ఉంటుంది. ఇంకా షార్ట్ టాప్ చూపిస్తున్నా అండి. షార్ట్ టాప్ మీద కూడా ఎంఆర్పి ట్యాగ్ ఉంటుంది.
ఓకే
దీని మీద కూడా 50% ఆఫ్ లో వస్తుంది.
ఓకే, ఫ్యూజన్ బ్రాండ్ అండి ఇదైతే.
350 అలా. ఫ్యూజన్ బ్రాండ్ అది 1299 ఉంది. మీకు వచ్చేసి ఓన్లీ 450 పడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎంఆర్పి ట్యాగ్ కూడా 1299 ఉంది, కానీ మీకు వచ్చేసి 450కే వస్తుంది అది.
ఓకే, 500 బిలోలోనే వచ్చేస్తుంది.
ఇలా షార్ట్ టాప్ ఇది వచ్చేసి ఫిగ్ బ్రాండ్ అండి, మీరు చూసుకోవచ్చు.
ఓకే,
699 ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 300కి వస్తుంది.
300లో వచ్చేస్తుంది.
షార్ట్ టాప్స్ లో కూడా మీకు XS నుంచి XXL దాకా ఉంటాయి సైజెస్. అలానే వీటిలో షర్ట్స్ కూడా ఉంటాయి.
మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి, బడ్జెట్లో వచ్చేస్తాయండి.
ఇది కూడా చూసుకోవచ్చు షర్ట్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మోడల్స్ లో ఉంటాయి.
ఓకే, జీన్స్ మీదకి ఇంకా పర్ఫెక్ట్ అండి.
పార్క్ అండ్ ఎవెన్ బ్రాండ్ ఇది. దీని మీద 50% ఆఫ్ వస్తుంది మనకి.
ఓకే ఓకే
అలానే మన దగ్గర నైట్ సూట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు నైట్ సూట్స్ కూడా హైక్ని అని మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే, మీ బ్రాండ్ ఇది కూడా.
ఎస్ నుంచి వస్తాయి. దీంట్లో ఎస్ నుంచి 3XL దాకా వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసి మీకు సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. 450, 500, 550 ఆ రేంజ్ లో ఉంటుంది.
ఓకే,
మీరు క్వాలిటీ కూడా వాష్ వాడి చూడొచ్చు అండి. ఇది వచ్చేసి కాటన్ హోజరీ,
ప్రింట్ కూడా చాలా సింపుల్గా నీట్ కూల్గా ఉందండి.
ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, కూల్ గా ఉంటుంది. ఇంకోటి నైట్ సూట్ మీరు చూసుకోవచ్చు హైక్ని అని. ఎస్ నుంచి 3XL దాకా ఉంటుంది.
ఓకే
ఎంఆర్పి కూడా 1299 ఉంటుంది. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సైజుని బట్టి కాస్ట్ ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు ఎస్ అయితే ఎంత ఉంటుంది?
ఎస్ అయితే మీకు 450 పడిద్దండి.
450 పడుతుంది.
S M 450, XL XXL వచ్చి 500, 3XL వచ్చి 550 పడిద్దండి.
ఓకే, మీకు కొంచెం స్లైట్ వేరియేషన్ అండి, మరీ ఎక్కువేమి ఉండదు, స్లైట్ వేరియేషన్.
50 రూపీస్.
ఓకే
అలానే మన దగ్గర చున్నీలు ఉంటాయండి. ఇది వచ్చేసి జార్జెట్ అండ్ కాటన్ రెండు ఉంటాయి.
ఓకే, ఏదైనా.
ఓన్లీ 50 రూపీస్ ఏదైనా.
ఓకే
ఇది వచ్చేసి మీకు 2.5 వస్తుంది కటింగ్ కూడా,
ఓకే, పెద్ద కటింగ్ వస్తుందండి, ఓన్లీ 50 రూపీస్లో వచ్చేస్తుంది.
పెద్ద కటింగే వస్తుంది. ఓన్లీ 50 రూపీస్.
ఓకే
కంపేర్ చేసుకున్నా మన దగ్గర క్వాలిటీలు బాగుంటాయండి. రీజనబుల్ ప్రైస్ వస్తుంది. 50 to 70% of లో వస్తుంది.
ఓకే,
అలానే మన బ్రాంచెస్ వచ్చి Sattenapalli, Guntur, పాలకొల్లు, హైదరాబాద్ లో మెయిన్ బ్రాంచ్ ఉంటది. ఇంకా
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
ఇది వచ్చి 2 పీస్ సెట్ అండి.
ఓకే
దీంట్లో కూడా ఎక్సెస్ నుంచి మన దగ్గర XXL దాకా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఫ్రంట్ కట్ వస్తుంది, మిడిల్
ఓకే, మిడిల్ స్లిట్ ఉంటుందండి, బ్యూటిఫుల్ కలర్, కలర్ కూడా అసలు ఆసమ్ ఉంది.
సింగిల్ కలరే వస్తుంది.
Okay, 2 piece set?
2 piece set, top bottom.
Okay, top with bottom combination, ఓన్లీ
Only ఇది 750 పడిద్దండి మనకి.
ఓన్లీ పార్టీ వేర్ లాగా ఉంది.
పార్టీ వేర్ లాగా ఉందండి, Party wear. Okay,
ఏదైనా party wear dupatta gold colour తీసుకున్నా కూడా రిచ్ లుక్ వస్తుంది.
అవును, బాగుంటుంది.
1800 2000 దాకా ఉంటుంది ఇది.
ఇలాంటి కలెక్షన్స్ బోల్డ్ అని ఉంటాయండి. మీరు షాప్కి విజిట్ చేయండి. మీ దగ్గరలో ఉన్న ఏ బ్రాంచ్కైనా విజిట్ చేయొచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. wholesale వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీకు స్పెషల్ ప్రైస్ కూడా ఉంటుందండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే మీరు వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇచ్చానండి డిస్క్రిప్షన్లో, అక్కడ జాయిన్ అయిపోవచ్చు.
వాళ్ళకి.
లేదు అంటే ఇన్స్టా పేజ్ లింక్స్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాలో కూడా పోస్టింగ్స్ వస్తూ ఉంటాయి. అసలు ఇది ఏది కాదు అంటే మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి, లైవ్లో క్వాలిటీస్ చూసి పిక్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు సూపర్ డూపర్గా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.